వర్ధమాన రాజకీయాల్లో విజయనగరం జిల్లా జెడ్పీ చైర్మన్ మరియు జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మజ్జి శ్రీనివాసరావు ఒక లెజెండ్ అని మండల వైఎస్ఆర్సీపీ నాయకులు పేర్కొన్నారు. చీపురుపల్లి నియోజకవర్గ కేంద్రంలో మజ్జి శ్రీనివాసరావు వేడుకలను పార్టీ శ్రేణుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా బైక్ ర్యాలీగా వెళ్లి కనకమహాలక్ష్మి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం బాపూజీ వృద్ధ ఆశ్రమంలో సామాజిక ఏరియా ఆసుపత్రిలో రోగులకు పండ్లు పంచారు. జిల్లా ప్రధాన కార్యదర్శి ఇప్పిలి అనంతం, పార్టీ ప్రచార విభాగం అధ్యక్షులు వలిరెడ్డి శ్రీనివాసనాయుడు, మండల పార్టీ అధ్యక్షులు మీసాల వరహాల నాయుడు, నియోజకవర్గ యువజన విభాగం అధ్యక్షులు బెల్లాన వంశీకృష్ణ పాల్గొన్నారు.